క్యాంపెయినింగ్ మామూలు ఉదయం ఆరు నుంచి అయినా ఉండవచ్చు. ఆరు నుంచి పది గంటల లోపల అయిపోవాలి, పది గంటలు దాటకూడదు. ఎస్, ఎవరైనా సీనియర్ సిటిజన్ ఓటు వేయలేని పరిస్థితిలో ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఎవరినైనా సరే, వాళ్ళ బంధువు కావచ్చు, బయట వ్యక్తి కావచ్చు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తిని మాత్రమే వాళ్ళు పెట్టుకోవాలి. అట్టని చెప్పి ఒక వ్యక్తి అందరికీ వ్యవహరించకూడదు. ఒక వ్యక్తి ఒకరికే ఓటు కంపానియన్గా ఉండడానికి అవకాశం ఉంది. ప్రపోజర్స్ విషయానికి వచ్చినట్లయితే క్యాండిడేట్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఓటర్ అయి ఉండాలి. ఒకవేళ ఈ కాన్స్టిట్యున్సీలో ఓటు కాకుండా బయట కాన్స్టిట్యున్సీలో ఓటర్ కన్నా అయి ఉంటే సంబంధిత అధికారి నుంచి, ఈఆర్ఓ ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ అధికారి నుంచి సర్టిఫికేట్ తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుంది. ప్రపోజర్స్ కానైతే ఏదైనా ఒక క్యాండిడేట్ని ప్రపోజర్స్ ప్రపోజ్ చేయాలి, నేను ఈ క్యాండిడేట్ నామినేట్ చేస్తున్నానని. అటువంటి ప్రపోజర్స్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్కి అయితే ఒక ప్రపోజర్ సరిపోతారు. రికగ్నైజ్డ్ కాకుండా రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్ కానీ, ఇండిపెండెంట్స్ కానీ, అదర్ స్టేట్స్లో రికగ్నేషన్ ఉండేటువంటి పార్టీలు కానీ పది మంది ప్రపోజర్స్తో పాటు వాళ్ళు నామినేషన్ దాఖలు చేయవలసి ఉంటుంది. అయితే పది మంది ప్రపోజర్సు.